నేటి విద్యార్థులను భావిభారత పౌరులుగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఉపయోగకరంగా ఉంటుందని అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ అన్నారు. bhadradri Kothagudem Jilla ashwaraopeta Mandal నారాయణపురం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వేకువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో జారే ఆదినారాయణ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మొగళ్ళపు చెన్నకేశవరావు, సుంకవల్లి వీరభద్రం, ప్రమోద్, బూసి పాండు, చిన్నంశెట్టి వాసు, అధ్యాపకులు పద్మావతి, హరిబాబు, రవి, సాయిబాబు, సుజాత, అరుణ, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ వేకో ఫౌండేషన్ నాకు తోడ్పాటును అందించి మీరు చేస్తున్నటువంటి అవిరళ కృషికి మీకు మేము మద్దతుగా ఉంటాం అని మరి పునాదులైనటువంటి విద్యార్థి లోకాన్ని నా సమాజ నిర్మాణానికి ఒక నాందిగా పలికేటటువంటి విద్యార్థి లోకానికి కాస్త వారికి ఆలోచనని, వారికి విధి విధానాల్ని వాళ్ళకి అందించాలన్న దృక్పథంతో ఈరోజు మరి నేను ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాన్ని మొట్టమొదటిగా ఈ గ్రామంలో అదేవిధంగా ఈ స్కూల్లో ప్రారంభిస్తా ఉన్నాను. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు ఈ గ్రామం అనేది అమితమైన అభిమానం. నన్ను రాజకీయంగా అద్భుతమైనటువంటి నాయకుడిగా నన్ను ప్రోత్సహించినటువంటి ఈ గ్రామం కూడా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే అందులో మిమ్మల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి ఈ కార్యక్రమం కూడా చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే 10వ తరగతి చదివిన తర్వాత పిల్లలు, స్టూడెంట్స్ ఏ గ్రూప్ చదవాలో తెలియదు, అసలు ఆ చదవడానికి రూపకల్పన ఎలా చేస్తారో కూడా తెలియదు. పాఠశాలలో ఉపాధ్యాయులు బోధించినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో కాస్తంత మిగులుబడి ఉంది అనే ఆలోచనతో నాకు తట్టినటువంటి అంశం. పాఠశాలలో ఉపాధ్యాయులు బోధిస్తున్నప్పటికీ ఇంకా కాస్త నా తరపున మీకు ఇంకా కాస్త ఫీడ్బ్యాక్ కనుక ఇవ్వగలిగితే మీరు కనుక అత్యున్నత స్థాయికి వెళ్తారన్న ఆలోచనతో ఈ కార్యక్రమంలో నేను చేపట్టడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉదయం పూట, మధ్యాహ్నం అశ్వారావుపేట గర్ల్స్ హై స్కూల్లో కూడా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అదేవిధంగా 25వ తారీఖు వరకు కంప్లీట్ ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దానిలో భాగంగా మీరందరూ కూడా మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నేను ప్రోగ్రాం అయ్యేంత వరకు ఉంటాను. మధ్యాహ్నం ప్రోగ్రాం అయ్యేంత డైలీ 5 days కంప్లీట్గా అటెండ్ అవుతాను. ఎక్కడ నేను మిస్ అవ్వను ఈ ప్రోగ్రామ్. నేను కూడా వన్ ఆఫ్ the స్పీకర్నే, international world వైడ్గా స్పీకర్ నేను కూడా. నాకు ఎందుకంటే వస్తున్నప్పుడు నేను ఉపాధ్యాయుడిగా ఉన్నా, ఎంతో మంది స్టేట్ వైడ్ అనాలిసిస్ గా నేను పనిచేయటం, దానిలో భాగంగా చిన్నపాటి విద్యార్థులకి నా వంతు బాధ్యత. నేను కూడా స్పీకర్గా ఉంటాను, మిగతా పట్టు ఉంటాను, వారు ఉంటారు, మేము ఉంటాం. ఖచ్చితంగా గొప్ప కార్యక్రమాన్ని నాంది పలికినటువంటి గ్రామస్తులందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియదు. ఎందుకంటే స్పీచెస్ కంటే, మీటింగ్ కంటే స్పీచెస్ టైం చాలా వాల్యుబుల్ మనకి. కాబట్టి ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమానికి, చక్కటి కార్యక్రమానికి గ్రామస్తులందరూ గమనించడం, అదేవిధంగా ఈ పాఠశాల ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా నాంది పలుకుతూ నేను చేస్తున్న ఈ యొక్క ప్రాజెక్టు మరి నేను వెంట వాస్తవానికి అయితే 4-5 రోజుల ముందు చెప్పాలి. నిన్ననే నేను తలపుతో మరి మేడం మాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి పాఠశాలలంటే అసలు ఏమనుకోకుండా, సార్ మీరు రండి, మా పిల్లలకి మీ సలహా సూచనలు కావాలి, మీరు అందించేటటువంటి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ మోటివేషన్ ప్రోగ్రామ్ ఉందో మాకు చాలా అవసరం, పిల్లలకు ఉంది, మీరు ఖచ్చితంగా రండి సార్ అని అప్పటికప్పుడే మేడం గారు మరి స్టాఫ్ తో మాట్లాడి వారందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొచ్చి రండి సార్ అని చెప్తే మళ్ళీ ఈ రోజు ప్రోగ్రామ్ సడన్ గా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి నాతో పాటు అంటే నేను చెప్పగానే ఎక్కడో దుబాయ్లో ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వేకు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి నాకు మంచి మిత్రుడు చంద్రశేఖర్ గారు నాకు అంటే గతంలో కూడా నేను 2014లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత 2016లో 17లో కూడా ప్రోగ్రామ్ చేశాం.